ఫ్రంట్లో మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం, సైడ్లో ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఇది మార్కింగ్ మనకి ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ డౌన్ అయింది. హాఫ్ ఇంచ్ డౌన్ అవ్వడం వల్ల ఈ రకంగా షేప్ వచ్చేది. ఎందుకు డౌన్ అవ్వాలి? ఈయనకి బాగా పొట్ట ఉంది, పొట్ట ఉంది కాబట్టి ప్యాంటు డౌన్లోకి రావాలి, లేకపోతే మీకు సెట్ అవ్వవు, ఎదురు ఫోల్డింగ్స్ పడతాయి జిప్పు కాడ. ఇప్పుడు ఇక్కడ మీరందరూ కనుక్కోవాల్సింది ఇక్కడే ఉంది. అసలు ఇక్కడ ఈ ఈ షేప్ అనేది మీరు సరిగ్గా సెట్ చేయనంత వరకు మీకు ప్యాంటు కూర్చోదు, సరిగ్గా కూర్చోదు సెంటర్లో. ఇక్కడ ఇలా కూర్చోబెట్టాలి. ఈ స్కేల్ని బయటికి ఒక వన్ ఇంచి, ఇంచి పావు, ఇంచున్నర ఇలా పెంచుకుంటూ ఉండాలి. ఇది ఇంచి ఇంచి పావు వరకు పెరిగింది. సీటుని బట్టి, తొడలూజుల్ని బట్టి ఈ షేప్ అనేది బయటికి పెంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి సమానంగా ఇక్కడికి వచ్చింది. ఇది మనం కుట్టాల్సింది ఇక్కడ నుంచి కదా. ఈ రేజింగ్ కూడా ఇది ఎంత పెంచామో దీనికి తగినంత రేజింగ్ ఇక్కడ కూడా ఇవ్వాలి. వరకు సైడ్లో కూడా పెంచుకున్నాం, ఎందుకు సీట్ ఉంటుంది కాబట్టి. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. హలో అండి, ఇది వచ్చేసి హెవీ సైజ్ ప్యాంటు. ఈ కస్టమర్ మన కాడ మొట్టమొదటిసారి వచ్చారు, తెలుసుకొని వచ్చారు, వేరే వాళ్ళు చెప్పంగా తెలుసుకొని వచ్చారు. ఈయనకి పొట్ట ఉంది బాగా, ఫ్రంట్లో ప్యాంటు బాగా డౌన్ అయి ఉంది. ఈయనకి పొట్ట ఉంది కాబట్టి ఎక్కడ సెట్ అవ్వట్లేదని చెప్తున్నారు. ముందు మనం ఇక్కడ పైన రెండు మార్క్ వేసుకోవాలి. ఇక్కడ బెల్ట్ తగిలేయడానికి గల ఖర్చు ఇది. మనం బెల్ట్ ఎంత అయితే ఖర్చు మనకు అవసరం బెల్ట్ తగిలిచ్చేందుకు అంత ఖర్చు ఇది. ఇక్కడ మీరు ఎల్బెండ్ స్కేల్ వాడుకోవాలి. ఎల్బెండ్ స్కేల్ ఉంటే ఎల్బెండ్ని వాడుకోండి. ఇక్కడ చూడండి, ఇంచున్నర బెల్ట్ మనం తగిలిచ్చేది. ఇక్కడ రెండో మార్క్ అంటే ఇక్కడ నుంచి తయారు మనకి, ఇక్కడ నుంచి పైకి ఇంచున్నర తయారవుతుంది. ఇక్కడ నుంచి ప్యాంట్ పొడవు, ప్యాంట్ పొడవు అంటే మనం ఇంచున్నర తగ్గిస్తున్నాం, తర్వాత బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇది పూర్తి ప్యాంట్ లెంత్. ఇది ఇంచున్నర బెల్ట్. ప్యాంట్ పొడవు వచ్చేసి ముప్పై ఆరు, ముప్పై ఆరు ప్యాంట్ పొడవు ముప్పై ఆరు. ఇది బాటం పట్టీ కోసం పదిహేడు మోకాలు. పదిహేడు మోకాలు ఎందుకు వచ్చింది? బాగా డౌన్లోకి అయింది కాబట్టి తగ్గింది, లేకపోతే పంతొమ్మిది వచ్చింది పైకి కడితే. ప్యాంట్ డౌన్లో కట్టేదైతే మోకాలు దగ్గరకు అవుద్ది, అందుకే మీరు మోకాలు మెజర్మెంట్ తీసుకోవాలి. చాలామంది లెంత్లో సగం వేసుకుంటారు. ఇది ముప్పై ఆరు పొడవు, లెంత్లో సగం వేసుకునే మాట అయితే మీకు పద్దెనిమిది వస్తుంది, కానీ ఇక్కడ పదిహేడే వచ్చింది. ఎందుకు? నేను కొలత తీసుకున్నా. ఫుల్ లెంత్ పట్టేటప్పుడు మోకాళ్ళని టచ్ చేసి నేను మోకాలు ఎక్కడికి ఉందనేది మెజర్మెంట్ రాసుకుంటాను నేను. ఇది పదిహేడు. తర్వాత మన కిస్తా రౌండ్, కిస్తా రౌండ్ వచ్చేసి ఇరవై ఏడున్నర ప్లస్ ఉంది, అంటే ఈయనకి ఇరవై ఎనిమిది దాకా కూడా రావచ్చని. ఈ ఇరవై ఏడున్నర అంటే మనం ఒక పావు తక్కువ పదకొండు దింపుకుందాం. ఇరవై ఏడున్నరలో ఆరు అంగుళాలు తీసేయాలి. ఆరు అంగుళాలు తీసేసి మిగిలిన దాంట్లో సగం పెట్టుకోవాలి ఇక్కడ. ఇప్పుడు నేను దీనికి లైట్గా వన్ సైడ్ కటింగ్ చేస్తా. ఇది ఫుల్ చేస్తే మనం సెంటర్ కటింగ్ చేస్తే ఇది రాదు కాబట్టి నేనేం చేస్తా, దీనికి లైట్గా వన్ సైడ్ చేసుకుంటా. వన్ సైడ్ చేయడానికి నా నేను ఇక్కడ నుంచే మెజర్మెంట్ మార్చుకుంటున్నా. ఇక్కడ పైన ముందు క్రాస్ చేసుకుంటున్నా. ఇక్కడ క్రాస్ చేసి ఏం చేస్తాను, ఇక్కడ రెండు మార్కులు వేసుకున్నాను.
ఇప్పుడు చూడండి, ఇది మనకు తయారు. ఇక్కడ నుంచి ఇంచున్నర వదిలిపెట్టా, మళ్ళీ సేమ్ మార్కింగ్ నేను ఇక్కడ వేసుకుంటున్నా. ఇది ముప్పై ఆరు పావు పెడుతున్నా. ఇది పట్టీ కోసం పదిహేడు మోకాలు, పావు దొక్కు పదకొండుకి ఇస్తాడు. మళ్ళీ మనం ఇక్కడ కూడా అలాగే దింపాలి. ఇది మనకు మార్కింగ్. ఇక్కడ కూడా అలాగే దింపుకోవాలి. ముప్పై ఆరు పావు, ముప్పై ఆరు పావు. ఇది పట్టీ కోసం పదిహేడు మోకాలు, పావు దొక్కు పదకొండుకి ఇస్తాడు. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలిపి మార్కింగ్, ఇక్కడ అంచు తీసేసి మార్కింగ్. ఇక్కడ నుంచి పాయింట్ తక్కువ రెండు, పాయింట్ తక్కువ రెండు. ఇక్కడ ఎల్ బెండ్ని వాడుకోవాలి మనం, ఇక్కడ ఎల్ బెండ్ని వాడుకోవాలి. చూడండి, ఈ లైన్లో కలిసింది. ఇది మనకి ఇప్పుడు లైన్. ఇక్కడ నుంచి ఇది ఇది స్ట్రైట్, కానీ మనకి ఇది కాదు హద్దు, ఇది స్ట్రైటే. దీనికి ఫిల్టర్ లేవు కాబట్టి హాఫ్ ఇంచ్ మనం ఇటు జరుపుకోవాలి, హాఫ్ ఇంచి ఇటు జరుపుకోవాలి. ఈ రెండవ మార్కింగ్ ఇప్పుడు మనకి కరెక్ట్. దీనికి ఇంటూ చేద్దాం. ఇది రాంగ్, ఇది రైట్. ఇది ఫిల్టర్ లేవు కాబట్టి హాఫ్ ఇంచ్ జరుపుకున్నాం. ఇక్కడ నుంచి ఇది రౌండ్ షేపు మీడియంగా ఇవ్వాలి. ఇక్కడ నుంచి రెండున్నర వదిలేసి ఇదంతా జిప్పు ఓపెన్కి పెడదాం. ఐదు వందల ముప్పై మూడు సీరియల్ నెంబరు. నడుము వచ్చేసి నలభై ఒకటిన్నర, షీట్ వచ్చేసి నలభై ఆరు, నలభై ఒకటిన్నర, నలభై ఒకటిన్నర అంటే పది పావు నలభై ఒకటి. ఇక్కడ ఖర్చు వదిలేద్దాం. ఇది పది పావు పెట్టాను, ఇటు కూడా ఖర్చు. నలభై ఆరులో నాలుగో భాగం పదకొండున్నర, ఇది పదకొండున్నర, పదకొండున్నర పెట్టి మళ్ళీ వన్ సైడ్ ఖర్చు వస్తుంది. దీనికి వన్ సైడ్ వస్తుంది. వచ్చినా రాకపోయినా మనం ఇక్కడ షేపుని బయటికి ఎక్కువ తీయకూడదు. తొడలూజు, తొడలూజు వచ్చేసి ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు ఒరిజినల్ తొడలూజు, ఒరిజినల్ తొడలూజు ఇరవై ఏడు. మనం లూజ్ చేస్తే ఇరవై తొమ్మిది ప్లస్ అంటే ఇరవై తొమ్మిదికి తగ్గకుండా. ఇక్కడ నేను పద్నాలుగున్నర పెడుతున్నా, ఇది ఏడు పావు. ఈయనకి ఇరవై తొమ్మిది ప్లస్ చేయాలి, ఇరవై తొమ్మిది ప్లస్ చేయాలి అంటే దాదాపు ముప్పై దాకా పెట్టొచ్చు ఈయనకి. పద్నాలుగున్నర ఫ్రంట్ మార్కింగ్ మీద ఉంది. ఇప్పుడు మనం దీనికి సెంటర్ కటింగ్ చేసుకోవాలి. సెంటర్ మనకి క్లాత్ అయితే జరిగింది, కానీ ఫోల్డింగ్ మాత్రం మనకి తేడా రాకూడదు, ఫోల్డింగ్లో తేడా రాకూడదు. అందుకని మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ సెంటర్ ఉంది కదా, ఈ లైన్ కలుపుకొని ఇది దీనికి సెంటర్, మళ్ళీ ఇలా జరుపుకొని ఇది దీనికి సెంటర్, ఇది ఇది సెంటర్, ఇది సెంటర్. ఇక్కడ మన సెంటర్ మార్కింగ్ మీద బాటం వచ్చేసి పదిహేను, పావు తక్కువ నాలుగు సెంటరు, ఇది ఏడున్నర. మోకాలు మోకాలు వచ్చేసి ఇరవై, ఇరవై ప్లస్ పెడదాం ఐదు పాయింట్ పది పావు, ఎందుకంటే ఈ రెండు దగ్గరలో ఉన్నాయి, ఇక్కడ పెరగాలి, పెరగకపోతే మోకాలు కాడ ఫిట్ అయిద్ది, కొంచెం ఇక్కడ పెంచుకోవాలి. ఈ స్కేల్తో ఇక్కడ షేప్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇక్కడ నుంచి స్ట్రైట్ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడ మనం కలవాలి, ఈ షేపుల్ని కలుపుకోవాలి. తరువాత ఇక్కడ మనకి సీటు కాడ ఈ బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ తోటి ఇక్కడ తేలిపోయేలాగానే షేప్ ఇచ్చుకోవాలి, లైట్గా ఉండేలాగా షేప్ ఇవ్వాలి. ఎక్కువగా బెండింగ్ బాగా బెండింగ్గా వస్తే ఇక్కడ డొప్పలాగా లెగిసి క్రాస్ పాకెట్లు బాగా చెవుల్లాగా ఓపెన్ అవుతాయి. ఇక్కడ డొప్పలాగా లేపకుండా తేల్చేసేలాగా పెట్టుకోవాలి. మనం ఇటు పైకి ఎత్తు పెంచాలి, సైడ్లో సైడ్లో ఒక ముప్పై ఇంచు ఎత్తు పెంచాలి. ఫ్రంట్లో ఈయనకి హాఫ్ ఇంచు డౌన్ చేయాలి. హాఫ్ ఇంచు డౌన్ చేసి ఎత్తు ముప్పై ఇంచు పెంచుదాం. క్రాస్ పాకెట్ల కోసం రెండు పావు పెడదాం. ఇక్కడ నుంచి ఇంచు పావు వదిలేసి ఆరు అంగుళాలు పాకెట్ ఓపెన్ పెడదాం. దీనికి లైట్గా క్రాస్ ఉన్నటువంటి షేప్ ఇద్దాం పాకెట్లకు. స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు, కొంచెం లైట్గా క్రాస్గా పెడితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్లో మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం, సైడ్లో ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఇది మార్కింగ్ మనకి ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ డౌన్ అయింది. హాఫ్ ఇంచ్ డౌన్ అవ్వడం వల్ల ఈ రకంగా షేప్ వచ్చేది. ఎందుకు డౌన్ అవ్వాలి? ఈయనకి బాగా పొట్ట ఉంది, పొట్ట ఉంది కాబట్టి ప్యాంటు డౌన్లోకి రావాలి, లేకపోతే మీకు సెట్ అవ్వవు, ఎదురు ఫోల్డింగ్స్ పడతాయి. జిప్పు కాడ డొప్ ఒక కాల్ని ఇలా వాల్చుకోవాలి. ఒక పార్ట్ తీసుకొని మోకాలు కాడ ఘాటు బాటం ఘాటు సమానంగా పెట్టుకోవాలి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. ఇది టోటల్ రౌండ్ మీద మనం తెచ్చుకోవాలి. తొడ లూజు, సీటు టోటల్ రౌండ్ మీద తెచ్చుకోవాలి. తొడ లూజు అనేది ఫ్రంట్ తక్కువ, బ్యాక్ ఎక్కువ. సీటు కూడా అంతే, ఫ్రంట్ తక్కువ, బ్యాక్ ఎక్కువ. ఫ్రంట్లో మనకి ఎదురు ఉండేది మొత్తం గుంట, అందుకనే ఫ్రంట్ తక్కువ ఉంటుంది. బ్యాక్లో మొత్తం ఎత్తు ఉంటుంది కాబట్టి మనకి వెనక సీట్ అనేది ఎత్తు వెనకే కదా, అది మొత్తం మనం వెనక తెచ్చుకోవాలి. తొడలు కూడా వెనక ఎక్కువ పెట్టుకోవాలి సీటుకి బ్యాలెన్స్. ఇక్కడ ఇది ఘాట్లు చూడండి ఎంత చక్కగా నీటుగా కూర్చుంటుంది, ఇబ్బంది లేదు. ఫ్రంట్లో మనం డౌన్ చేసాం. ఇక్కడ బ్యాక్ని తీసుకుందాం. ఈ బ్యాక్ని ఇలా పరిచేటప్పుడు ఇక్కడ ఇంచున్నర క్లాత్ మనకు అవసరం, ఇంచున్నర అవసరం క్లాత్, ఇంచున్నర వదిలేసి పరుచుకోవాలి. ఇది సరిపోయిద్ది. ఇంకా దీనికి సెంటర్ కొలుసుకునేది ఏం లేదు, ఎందుకంటే మనం ఇది చేసిందే వన్ సైడ్గా లైట్గా వన్ సైడ్ వైపు చేసాం. ఇంకా సెంటర్ ఏం కొలి కొలిసే పని లేదు. ఇక్కడ ఈ మార్కింగ్ ఒక పాయింట్ డౌన్ చేస్తూ మార్కింగ్ తీసుకోవాలి. బ్యాక్కి ఒక పాయింట్ డౌన్ అవుతుంది, ఈ చెయ్యి డౌన్ అవుతుంది ఇటు చూడండి. ఇది స్ట్రైట్ మార్కింగ్, ఇది స్ట్రైట్ మార్కింగ్. కానీ నేను వేసింది ఒక పాయింట్ డౌన్ చేశా, అలా డౌన్ చేసుకోవాలి. ఇక్కడ ఇంచున్నర మనం బాటంలో సగం ఫ్రంట్ పెట్టేశాం కాబట్టి మనకు ఖర్చులు కావాలి, మూడు ఖర్చులు. ఇక్కడ పావు తక్కువ రెండు. ఇప్పుడు ఇక్కడ తొడలూజు టోటల్ రౌండ్ ఈ మార్కింగ్కి కొంచెం డౌన్లో నుంచి వన్ ఇంచి ముప్పావు ఇంచి హాఫ్ ఇంచి డౌన్లో నుంచి కొలుసుకోవాలి. ఇది వచ్చేసి పాయింట్ తక్కువ పదమూడు తయారవుతుంది. పాయింట్ తక్కువ పదమూడు, ఈయనకి ఇరవై తొమ్మిది ప్లస్ కావాలి. ఇక్కడ ముప్పై మీన పెట్టా, ఇరవై తొమ్మిది ప్లస్. ఇది వచ్చినంత పెట్టేస్తుంటే మనకి ఇది ఇరవై తొమ్మిదిన్నర దాకా వస్తుంది. ఇది పెట్టేద్దాం. ఇక్కడ ఇది బాగా దగ్గరైంది కాబట్టి ఈ స్కేల్తో మనకి షేప్ కలవదు. జాగ్రత్తగా ఇలా జరుపుకుంటూ షేప్ని యాడ్ చేసుకోవాలి. ఇది తొడలూజుకి ఫ్రంట్కి దానికి మూడున్నర తేడా ఉంది. మూడున్నర నాలుగు అంగుళాల దాకా పెంచుకోవచ్చు బ్యాక్ ఫ్రంట్ నాలుగు అంగుళాల దాకా. ఇది ఇది మూడు అంగుళాల దాకా అయితే ఇది ఆరు అంగుళాలు మైనస్ చేసి ఎంత మిగిలిందో అంత పెట్టుకోవచ్చు. లేదా మీరు ఇంకా ఒక పావు ఇంచి పైకి జరపాలి. ఇక్కడ పెరిగే కొద్దీ ఇక్కడ పైకి జరుపుకోవాలి. బ్యాక్ ఎక్కువ పెరిగే కొద్దీ అంటే మూడున్నర నాలుగు పెరిగే కొద్దీ కిస్తా డౌన్ అనేది ఇంకొక పావు ఇంచి పైకి పెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడ్డంలో బాగా పెరుగుతుంది కాబట్టి.
ఇప్పుడు ఇక్కడ మీరందరూ కనుక్కోవాల్సింది ఇక్కడే ఉంది. అసలు ఇక్కడ ఈ ఈ షేప్ అనేది మీరు సరిగ్గా సెట్ చేయనంత వరకు మీకు ప్యాంటు కూర్చోదు, సరిగ్గా కూర్చోదు సెంటర్లో. ఇక్కడ ఇలా కూర్చోబెట్టాలి ఈ స్కేల్ని బయటికి ఒక వన్ ఇంచి, ఇంచి పావు, ఇంచున్నర ఇలా పెంచుకుంటూ ఉండాలి. ఇది ఇంచి ఇంచి పావు వరకు పెరిగింది. సీటుని బట్టి తొడ లూజుల్ని బట్టి ఈ షేప్ అనేది బయటికి పెంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి సమానంగా ఇక్కడికి వచ్చింది. ఇది మనం కుట్టాల్సింది ఇక్కడ నుంచి కదా. ఈ రేజింగ్ కూడా ఇటు ఎంత పెంచామో దీనికి తగినంత రేజింగ్ ఇక్కడ కూడా ఇవ్వాలి. ఇటు పెంచకుండా ఇటు పెంచినా ఉపయోగం లేదు, ఇటు పెంచి ఇటు పెంచకపోయినా ఉపయోగం లేదు. ఈ రెండు బ్యాలెన్స్గా ఉంటేనే ప్యాంట్ చక్కగా కూర్చుంటది, లేకపోతే మీకు సరిగ్గా కూర్చోదు. ఇది చాలా కటింగ్లో ముఖ్యమైనది. ఇది ఇది కనుక్కోవాలి. ఇది బ్యాలెన్స్కి సంబంధించింది. వెనక మనకి సీటు కరెక్ట్ కూర్చోవాలి, సైడ్లో కూడా మనకి చక్కగా కూర్చోవాలి. అప్పుడే ప్యాంటు స్ట్రైట్గా నిలబడి ఉంటుంది, రెండు కాళ్ళకి సమానంగా నిలబడి ఉంటుంది. కుట్టేటప్పుడు జాయింట్లు కరెక్ట్ కలపాలి, మోకాలు ఘాట్లు కలుపుతూ కుట్టాలి. అప్పుడే ప్యాంటు మెలి తిరగకుండా కూర్చొని ఉండేది. నడుములో నాలుగో వంతు పదింపావు, ఇక్కడ పదింపావు, ఇక్కడ నుంచి ఇంచి ముప్పావు పెడదాం మనం, ఫిల్టు ఇంచి పావు వేద్దాం. ఇక్కడ సీటుకు వచ్చేసి ఇక్కడ పదకొండు పావు తయారవుతుంది. ఇదంతా మనం టోటల్ రౌండ్ మీద తెచ్చుకోవాలి. సీటు తొడలూజు నలభై ఆరు, ఇక్కడ ఇరవై మూడు తయారవుతుంది. ఇరవై మూడు ఇరవై మూడు నలభై ఆరు, ఇక్కడ పదకొండు పావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మనకు ఒరిజినల్. ఇది మనం ఇంకా మరి లూజ్ ఇవ్వాలి. లూజ్ ఇవ్వాలంటే వన్ ఇంచి ముప్పావు ఇంచి ఇంచు పావు ఇలా పెంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికి నేను ఒక ఇంచి పెంచాను, వన్ ఇంచి ఉంది గ్యాప్. చూడండి, ఇది కలిసింది, చక్కగా కలిసింది. ఇది వన్ ఇంచి పెంచడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ జిప్పు ఘాటు కాడ నుంచి సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లో ఒక మార్కింగ్ చేసి ఇక్కడ మనకు ఒక బాక్స్ ఆకారం కనబడిద్ది. ఇక్కడ నుంచి ఇలా మనం రౌండ్ షేప్ యాడ్ చేయడానికి మనం ఇక్కడ చూసుకుంటే గమనిస్తే ఒక బాక్స్ ఆకారంలో ఉంటది. దీన్ని మనం చక్కగా రౌండ్ షేప్ని ఒక బ్యాలెన్స్గా తగినంత, ఒకేసారి గుంట కొట్టకుండా తగినంత షేప్ ఇవ్వాలి. ఈ రౌండ్ షేప్ కనుక మీరు ఇంకా గుంట కొడితే లాక్కుంటది, తేల్చేస్తే కూర్చోదు, రెండు మైనస్లు. అందుకని దీనికి మీడియంగా మనకు తగినంత బ్యాలెన్స్ ఉండాలి. ఇది ఈ బ్యాలెన్స్ అనేది కూడా కంటి చూపుతో మీరు కనుక్కోవాలి. ఇక్కడ మూడు అంగుళాలు వదిలేసి కిస్తా రౌండ్ కొలుస్తున్నా, పదమూడు తయారు. మళ్ళీ ఇక్కడ కూడా పదమూడు తయారు కొలుస్తున్నా. ఇది చూడండి ఇరవై ఎనిమిది, మనకిది ఇప్పుడు ఇరవై ఎనిమిది వచ్చింది. మనం ఇక్కడ కిస్తా రాసుకున్నది ఇరవై ఏడున్నర ప్లస్, ఇరవై ఏడున్నర ప్లస్ అంటే ఇరవై ఏడున్నరకు తగ్గకుండా ఇరవై ఏడున్నరకి పెరగాలని అర్థం. అంటే ఇది ఇరవై ఎనిమిది వస్తుంది, ఇది సరిపోతుంది. ఇరవై ఏడున్నరకి ప్లస్ పెట్టుకుంటే ఇరవై ఎనిమిది దాకా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఇక్కడ లైట్గా ఎగ్ షేప్ ఇవ్వాలి డాట్ పట్టే చోట. ఇక్కడ మనం డాట్ పడతాం. ఎగ్ షేప్ ఇవ్వకుండా మీరు స్ట్రైట్గా కటింగ్ చేస్తే డాట్ లాక్కుంటుంది కిందకి. ఈ ఘాట్లు కంపల్సరీ పెట్టుకొని కుట్టేటప్పుడు కలపాలి. మోకాలు ఘాట్లు ఈ ఇక్కడ మోకాలు ఘాట్లు రెండు వైపులా కరెక్ట్ కలిస్తే ఇలా ఇలా చక్కగా ఇలా కూర్చొని ఉంటుంది అని. ఇది గనక మీకు కొంచెం తేడా వస్తే ప్యాంటు మెలి తిరిగిద్ది. సెంటర్లో కిస్తా జాయింట్ అది కూడా కంపల్సరీ కల కలపాలి. ఒక్క పాయింట్ జరిగినా మీకు ప్యాంటు కాళ్ళకి ఒక కాలు సెంటర్లో ఉంటే ఇంకో కాలు కొంచెం మెలి తిరిగిద్ది. చూడండి ఎంత చక్కగా కిస్తా రౌండ్, ఎంత చక్కగా బ్యాలెన్స్గా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే భయం లేకుండా మనం కస్టమర్కి ఇవ్వగలం. చూడండి ఎంత చక్కగా సీటు, తొడలూజు, ఈ షేపులు, ఈ బ్యాలెన్స్ షేపులు, ఈ రేజింగ్ ఎత్తు పెంచడం, కిస్తా రౌండ్. ఈ ఈ రకంగా మీరు కటింగ్ చేసుకోవాల్సింది. ఈ రకంగా కట్ చేస్తేనే మనం కస్టమర్కి సాటిస్ఫాక్షన్ చేయగలం. చాలామంది ఇక్కడ స్ట్రైట్గా పెట్టేస్తున్నారు. స్ట్రైట్గా ఉండదు కదా, మనిషికి స్ట్రైట్ యాడ్ ఉంటుంది. మనిషికి ఉండేది ఇక్కడ మనకి సీట్ ఎలా ఉంటుంది, సీట్ ఆకారం ఒక రౌండ్ రౌండ్గా ఉంటుంది, ఒక రౌండ్గా. మరి రౌండ్గా ఉన్నప్పుడు ఎత్తులో పెంచేసి ఇక్కడ ఫ్లాట్గా పెట్టేస్తే కూర్చోదు. సీట్ అనేది రౌండ్గా ఉన్నప్పుడు రౌండ్ని మనం రెండు అడ్డంలో నిలువులో రెండు రకాలుగా మనం పెంచాలి. అడ్డంలో పెంచాలి షేపు, వెనక వైపు పెంచాలి. అప్పుడే మనకి సీటు రౌండ్ ఆకారంలో కూర్చునేది. చాలామంది ఫ్లాట్గా పెట్టేస్తారు, స్కేల్ ఏందో ఇలా పెట్టి ఇలా పెట్టేస్తారు. చూడండి ఎంత తేడా ఉందో. స్కేల్ ఇలా పెట్టేసి కొట్టేస్తే మరి ఇదం ఇదంతా తగ్గుతుంది. ఇదంతా ఏమైంది మీరు ఇలా కట్ చేస్తే ఇది ఇలా కటింగ్ చేసుకోండి. షేపులు ఇలా ఉండాలి, బ్యాలెన్స్గా ఉండాలి. సైడ్లో డొప్పలు లెగవకూడదు. పాకెట్లు కుట్టేటప్పుడు డొప్పలు లెగవకుండా ఎలా కుట్టాలో నేను ఒక వీడియో పెట్టాను చూడండి. పాకెట్లు డొప్పల్లాగా లెగవకూడదు, చెవుల్లాగా ఓపెన్ అవ్వకూడదు, కూర్చొని ఉండాలి తొడిగితే. అది కూడా చూడండి. చూసి ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటే బ్రహ్మాండంగా సెట్ అవుతాయి. ఫ్రంట్లో పొట్ట ఉంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం, ఎత్తు బాగా పెంచాము సీటుకి. సైడ్లో కూడా ఇంచు పావు వరకు సైడ్లో కూడా పెంచుకున్నాం, ఎందుకు సీటు ఉంటుంది కాబట్టి. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. Thank you.